హాయ్, అందరికీ నమస్తే. maduri vlogsకి స్వాగతం. నేను మీ రవీందర్ మడూరి. దసరా వచ్చిందంటే చాలు సుప్రసిద్ధ దేవాలయాలతో పాటు ఊరూరా వాడవాడలో ఉండే చిన్న పెద్ద అన్ని ఆలయాల్లో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్ని ఎంతో భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహిస్తారు. తెలంగాణలో సుప్రసిద్ధ శైవక్షేత్రమైన కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి సన్నిధిలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. గర్భాలయంలో కొలువుదీరిన శ్రీ రామలింగేశ్వర స్వామికి ఇరువైపులా కొలువుదీరిన శ్రీ భవానీ శివదుర్గాదేవి అమ్మవార్లకు శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 9 రోజుల పాటు రోజుకో అలంకారం, ప్రత్యేక పూజలు, ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారికి లలిత సహస్రనామాలతో పూజలు చేసి అమ్మవారికి ప్రీతిపాత్రమైన నైవేద్యాలు సమర్పిస్తారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజున కీసరగుట్టలో అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ భవానీ శివదుర్గా అమ్మవార్లకు వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య విశేష పూజలు నిర్వహించారు. దసరా ఆశ్వయుజ మాసం శరదృతువులో వస్తుంది. ఈ కాలంలో వర్షాలు కొద్దిగా తగ్గుముఖం పట్టి ప్రకృతి కొత్త శోభను సంతరించుకుంటుంది. ఈ మాసంలో వెన్నెల అత్యధికంగా కాస్తుంది. శరత్కాలంలోని తొలి 9 రాత్రులు జరుపుకునే దేవీ నవరాత్రులు అనేక రుగ్మతలను నివారించడంతో పాటు తలపెట్టిన పనుల్లో విజయాన్ని చేకూరుస్తాయని పురాణాలు చెబుతున్నాయి. సృష్టి స్థితి లయకారిణి అమ్మే. త్రిమూర్తులకు దశావతారాలకు అన్నింటికీ మూలం అమ్మే. ఆ పరాశక్తిని ఉపాసన చేస్తూ నిర్వహించే కార్యక్రమాలే దసరా ఉత్సవాలని, దేవీ నవరాత్రోత్సవాలని ప్రసిద్ధి చెందాయి. ఆశ్వీయుజ శుద్ధ పాడ్యము నుంచి శుద్ధ నవమి వరకు 9 రోజులను నవరాత్రులు అంటారు. నవరాత్రులు అంటే మహిళలు దేవిని స్మరిస్తూ పండుగ చేసుకుంటారు. మహాశక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని ఈ 9 రోజుల పాటు 9 రూపాలలో అలంకరించి పూజించడం జరుగుతుంది. భక్తులు ఈ 9 రోజుల పాటు దీక్ష చేపట్టి ఏకభుక్త వ్రతాన్ని ఆచరిస్తూ అమ్మవారిని పూజిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని శరన్నవరాత్రుల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో ఎవరైతే తనని పూజిస్తారో వాళ్ళు తనకు అత్యంత ప్రీతిపాత్రులని అమ్మవారే స్వయంగా చెప్పినట్లుగా పురాణాలు వెల్లడిస్తున్నాయి. దేవీ నవరాత్రులు ఎంతో విశిష్టమైనవి, మహాపవిత్రమైనవి. ఈ 9 రోజుల పాటు ఒక్కో రోజు ఒక్కో రూపంలో అగుపించే అమ్మవారిని దర్శించుకోవడం వలన అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. నవదుర్గలను ఆరాధించడం వలన ధనధాన్యాలు, సంతాన సౌభాగ్యాలు, సుఖశాంతులు చేకూరుతాయని, శత్రుజయం కలుగుతుందని భక్తుల విశ్వాసం.
శ్రీ రామలింగేశ్వర స్వామి కొలువుదీన కీసరగుట్టలో శ్రీ భవానీ శివదుర్గ అమ్మవార్లను శరన్నవరాత్రుల్లో రోజుకో రూపంలో అలంకరిస్తారు. అలంకారాలు వేరైనా అమ్మ దయ అందరి పట్ల ఒకటే. అందరికీ అమ్మ కరుణ కటాక్షాలు ఉండాలని భక్తులు కోరుకుంటారు. శరన్నవరాత్రుల్లో కీసరగుట్టలో అమ్మవారు దివ్య అలంకారాల్లో భక్తులకు దర్శనమిస్తారు. నవరాత్రుల్లో మొదటి రోజున శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా, రెండవ రోజు స్వర్ణ కవచ శివదుర్గాదేవిగా, మూడవ రోజు శ్రీ గాయత్రి దేవిగా, నాలుగవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా, ఐదవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా, ఆరవ రోజు మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఏడవ రోజు సరస్వతీదేవి అలంకారం, ఎనిమిదవ రోజు దుర్గాదేవి అలంకారంలో, తొమ్మిదవ రోజు మహిషాసురమర్దిని అలంకారం, చివరగా 10వ రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. రండి, దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజున కీసరగుట్టలో జరిగిన పూజా విశేషాలు కనులారా వీక్షిద్దాం.
యో దేవో దేవశుభురంతః ఆవృదూదాక్షత్రదోషాః తమిత్ప్రాణమసోసుదః శ్రీ మహాలక్ష్మి మహాకాళీ మహాసరస్వతి శ్రీచక్రాధిష్టానవాసిని శ్రీ భవానీ శివదుర్గా దేవతాయ నమః. శ్రీ బాలా త్రిపురసుందరి దేవతాయ నమః. ప్రాణప్రతిష్టాపన ముహూర్తః శుభముహూర్తో అస్తు. భవంతు శ్రీమంతో మహాంతరగుణంతో ప్రాణప్రతిష్టాపన ముహూర్తః శుభముహూర్తోస్తు. ఓం హిరణ్యవర్ణాం హిరణ్యం సువర్ణపుష్పజాం చంద్రాం హిరణ్మయాం బాలార్కద్యుతిభాస్రాం కర్తరే పాశాంకుశో బిభ్రతిం చాపం బాణమపి ప్రసవదనాం కౌసుంభవర్ణాం సుఖాం త్వాం త్వాం చంద్రకలాలో సంసముఖాం చారుసుతాం భావయే. శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి శ్రీచక్రాధిష్టానవాసిని శ్రీ భవానీ సుదుర్గా దేవతాయ నమః. ఆవాహనం సమర్పయామి. తామావహ జాతవదశ్వకామిని లక్ష్మీ యోగిజనస్ర జాలే విశాలేక్షరి ప్రాళేయాంబుపడేరకం కర్పూర విశ్వగైః గోక్షీరై రపి నారికేళసరళైः శుద్ధోదకైర్మంత్రైः స్నానం దేహి విదేహి మంత్రకరం గాంగేకుంభోద్భవైः శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి శ్రీచక్రాధిష్టాన శ్రీ భవానీ సుదుర్గా దేవతాయ నమః. దాయిని సౌభాగ్యవర్ధం దివ్యం దదామి హరివల్లభే కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయానితం మహాదేవి తుభ్యం దాస్వం సుందరి కుంకుమ విలేపం సమర్పయామి. పుష్పాక్షతైశ్చ పూజయామి. అదా లలితాయ పూజయామి. యమమావాహయామి స్థాపయామి పూజయామి. నిరుతమావాహయామి స్థాపయామి పూజయామి. వరుణమావాహయామి స్థాపయామి పూజయామి.
శరన్నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారికి మొదటి రోజున నిర్వహించే శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారానికి విశిష్ట ప్రాధాన్యత ఉంది. బాలా త్రిపుర సుందరి దేవి అంటే త్రిపురుని భార్య అని అర్థం. అంటే ఈశ్వరుని భార్య అయిన గౌరీదేవి అని అర్థం వస్తుంది. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరి దేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్తం ముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగుతాయని భక్తుల నమ్మకం. నిత్య సంతోషం కలుగుతుంది.
ॐ कल्याण्यै नमः। ॐ त्रिपुरायै नमः। ॐ बालायै नमः। ॐ मायायै नमः। ॐ त्रिपुरसुन्दर्यै नमः। ॐ सुन्दर्यै नमः। ॐ सौभाग्यवत्यै नमः। ॐ क्लीङ्कार्यै नमः। ॐ सर्वमङ्गलायै नमः। ॐ ह्रीङ्कार्यै नमः। ॐ पञ्चदशाक्षर्यै नमः। ॐ त्रैलोक्यै नमः। ॐ मोहिन्यै नमः। ॐ सर्वेश्वर्यै नमः। ॐ सर्वरूपिण्यै नमः। ॐ सर्वसंक्षोभिण्यै नमः। ॐ पूर्णायै नमः। ॐ नवमुद्रेश्वर्यै
భవానీ శివదుర్గా దేవతాయ నమః. శ్రీ బాలాత్రిపురసుందరి దేవతాయ నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో జయామి అమృతమస్తు అమృతోపస్రవతి. శ్రీ బాలాత్రిపురసుందరి దేవతాయ నమః. ఇష్ట నివేదనం సమర్పయామి. ఓం మహాకాళి మహాసరస్వతి శ్రీచక్రాధిష్టానవాసిని శ్రీ భవానీ శివదుర్గా దేవతాయ నమః. శ్రీ బాలాత్రిపురసుందరి దేవతాయ నమః. శ్రీ తాంబూలం సమర్పయామి. ఓం
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరితో చేయించండి.
సుందరి ఓం త్రిపుర సుందరి.
బాలా త్రిపుర సుందరి.